Hello viewers, welcome to our channel Hadaavidi. ఈరోజు మన హెల్త్ సిరీస్‌లో టాపిక్ ఏంటంటే, జనరల్‌గా ఎవరైనా సరే హాస్పిటల్‌కి వెళ్తే అడిగే క్వెషన్ ఏంటంటే, మాకు చాలా నీరసంగా ఉంటుంది. ఏవైనా బలానికి టాబ్లెట్స్ ప్రిస్క్రైబ్ చేయండి అని అడుగుతూ ఉంటారు. సో, వాళ్ళ కోసం నేను ఇప్పుడు ఈ వీడియోలోనే ఇన్ఫర్మేషన్ షేర్ చేస్తున్నాను. జనరల్‌గా 30 ఇయర్స్ అబోవ్ ఉన్న వాళ్ళైతే గనక విటమిన్ డి అనే క్యాప్సూల్స్ దొరుకుతాయండి. అవి వీక్లీ వన్స్ అయినా వేసుకోవాలని నేను ఖచ్చితంగా అయితే సజెస్ట్ చేయగలను. అండ్ దాని తర్వాత లిమ్సీ టాబ్లెట్స్ ఉన్నాయన్నమాట. అవి vitamin C tablets. Limcee tablets use చేయడం వల్ల నోట్లోని అల్సర్స్ గానీ, ఎప్పటికప్పుడు పొక్కులొచ్చేయడం గానీ, అలాంటి కంప్లెయింట్స్ ఏవైనా ఉంటే గనక ఈ టాబ్లెట్ వాడితే అది చాలా వరకు క్యూర్ అవుతదనమాట. డైలీ లిమ్సీ టాబ్లెట్ డైలీ 1 తీసుకోవచ్చనమాట. డైలీ 1 టాబ్లెట్ అయితే తీసుకోవచ్చు మీరు. తర్వాత పెద్దవాళ్ళలోని నరాలు బలహీనంగా ఉన్నాయి అన్నట్టు అనిపిస్తుంది. చాలా వీక్‌గా ఉంది అనుకున్న వాళ్ళు న్యూరోబియాన్ 40 అని టాబ్లెట్‌నయితే యూజ్ చేయొచ్చనమాట. ఇదైతే ఓ రోజుకి ఒక టాబ్లెట్ అయితే యూజ్ చేయొచ్చు. షెల్కాల్ 500 అనే టాబ్లెట్ కూడా యూజ్ చేయొచ్చు. మనం వీక్లీ ట్వైస్ అనేది యూజ్ చేయడం జరుగుతుంది. బట్ షెల్కాల్ 500 టాబ్లెట్స్ యూజ్ చేసినప్పుడు ఖచ్చితంగా కిడ్నీ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు ఎవరైనా, కిడ్నీతోని కంప్లెయింట్స్ ఉన్న వాళ్ళు ఎవరైనా అయితే కనుక ఒకసారి మీ ఫిజిషియన్‌ని కన్సల్ట్ చేసి అప్పుడు షెల్కాల్ టాబ్లెట్స్ యూజ్ చేయండి. అండ్ చిన్న పిల్లలు ఎవరైనా సరే నేను చెప్పిన ఈ టాబ్లెట్స్ అన్నీ యూజ్ చేసే ముందు ఒకసారి ఫిజిషియన్, పీడియాట్రిషియన్ ఎవరినైనా కన్సల్ట్ చేసి యూజ్ చేయాలి. అండ్ నాకు తెలిసినంత వరకు మెడిసిన్ కన్నా కూడా ఫస్ట్ మీరు మీ ఫుడ్ ఇంటేక్ ద్వారా మీలో ఉన్న బలాన్ని పెంచుకోవడానికి ట్రై చేయండి. అప్పటికి అవ్వకపోతే అప్పుడు నేను చెప్పిన మెడికేషన్స్‌కి మీరు వెళ్ళొచ్చు. అండ్ ఇవి కూడా ప్రతి మెడికల్ షాప్‌లో మీకు ఈజీగా అవైలబుల్‌గా ఉంటాయండి. అండ్ ఇవి కంటిన్యూయస్‌గా ఇయర్స్ ఇయర్స్ వాడేయకుండా ఇది కోర్స్‌లా ఉంటుందండి. మీ శరీర తత్వం బట్టి కూడా కోర్స్ అనేది డిపెండ్ అయ్యి ఉంటుంది. సో, అందరికీ 1 మంతే వాడాలి, ఇది ఇంతవరకే వాడాలి అని ఉండదనమాట. కొన్ని మీ హెల్త్ కండిషన్ బట్టి కూడా బేస్ చేసుకొని కోర్స్ ఉంటుంది. సో, మీ ఫిజిషియన్ ఖచ్చితంగా కన్సల్ట్ అయితే అయ్యి మీ డెసిషన్ తీసుకోండి.